Taste Daily. Taste the Daily.
Hello Krishna Chaitanya garu, Welcome to indiaglitz.
Hello అండి. Thank you, thank you sir.
So ఎలా ఉంది ప్రెజర్ ఇదంతా?
ఉంటుంది కదా సార్, గట్టిగా ఉంటుంది కదా, ఇంక రేపు రిలీజ్ కదా,
గట్టిగా ఉందా? అంటే ఆల్రెడీ మీరు కొత్త కాదు మేకింగ్లో, బట్ అయినా స్టిల్ అనిపిస్తుంది.
ఉంటుంది కదా సార్. అంటే మనం ప్రాణం పెట్టి చేసిన తర్వాత జనాల రెస్పాన్స్ గురించి.
బట్ నాకు రౌడీ ఫెలో వచ్చేసి ఒక డిఫరెంట్, రోహిత్ గారికి అది ఒక స్టైలిష్ ఫిలిం.
అవును సార్,
అది చూసిన చాలామంది చెప్పింది ఏంటంటే అదొకటి కమర్షియల్ వైబిలిటీ పక్కన పెడితే చాలామందికి నచ్చిన ఫిలిం.
అవును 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 అవును.
అండ్ చల్మోహన్ రంగా పర్సనల్లీ నాకు చాలా ఇష్టం. నాకు ఎప్పుడైనా కొంచెం స్ట్రెస్ బర్స్ట్ అవ్వాలన్నా నేను చూస్తూ ఉంటాను.
ఓ నైస్
ఈవెన్ దో సాంగ్స్ నిన్న నైట్ కూడా నేను విన్నాను అనమాట.
nice nice.
So అంటే ఒక పెక్యులారిటీ, ఏదో ఒక యూనిక్నెస్ మీరు సినిమాలో ట్రై చేస్తున్నారు. కానీ gangs of godavari అనగానే నాకు గోదావరిని ఇట్లా ఒక మాటలో ఇలా వివరించడం చాలా డిఫరెంట్గా అనిపించింది.
Right right.
ఎందుకు అట్లా? అంటే మీ థాట్ ఏంటి అసలు ఇలా పెట్టాలనుకున్నప్పుడు కానీ స్టోరీ కానీ?
ఏం లేదు సార్, అంటే అందరూ కూడా గ్రీన్స్ ఆఫ్ గోదావరిని ఎక్స్ప్లోర్ చేశారు కదా sir. I want to explore the browns of Godavari. Sand ఉంటుంది కదా sir, there lot of sand banks ఇది. So I want to explore the ఆ గోదావరిలోని the other side of Godavari చూపెడదామని చేసింది సార్.
విజయవాడ కూడా అలానే ఉంటుంది కదా. అంటే విజయవాడ కొంచెం అండ్ గోదావరి సేమ్ మీరు అన్నట్టు ఆ బ్యాంక్స్ కానీ ఆ బ్రౌనిష్ కానీ ఆ రౌడీజం కానీ ఇదంతా.
అంటే రౌడీజం కన్నా సార్ నాకు అంటే the way that I look at the backdrop ఎక్కడో తెలియకుండా బాగా సటిల్ చేస్తారు గోదావరి జిల్లాల్ని అనే ఒక ఫీలింగ్ ఉంది సార్ నాకు ఎప్పుడు. అంటే లేదురా బాబు, there is an other side also ఒకటి ఉంది అనేది.
మా దగ్గర కూడా కోపం ఉంది
అంటే పిక్చర్స్లో సార్, ఎస్పెషలీ ఫిలిమ్స్లో it was objectified as always greens, ఇది ఆ మర్యాదలు.
మరి
So there is an other side to it అనేది చెప్పాలని
ఓకే. సో ఫస్ట్ అసలు ఎక్కడ స్టార్ట్ అయింది కథ వచ్చేసి ఎలా?
రూట్గా ఇక్కడ సార్ ఆ కరోనా టైంలో రాసుకోవడం మొదలుపెట్టింది.
ఓకే.
సో ఆ టైంలో రాసుకున్న కథ.
ఇప్పుడు మనకి ఒక కథ రాసుకున్నప్పుడు మల్టిపుల్ అనిపిస్తుంది కదా, ఆ చాయిస్ ఈ చాయిస్ ఆ జానర్ ఈ జానర్ వెళ్దాం అనుకున్నప్పుడు ఇది అని పిక్ చేసుకోవడానికి మీ మధ్యలో వచ్చిన సంఘర్షణ ఏంటి, ఈ లైన్ పట్టుకోవడానికి ఆ కాన్ఫిడెన్స్ ఏంటి?
అవునవును అవును అవును. When I'm writing లంకల్ రత్న అనే క్యారెక్టర్ని నేను ఫస్ట్ విపరీతంగా ఎంజాయ్ చేశాను sir. This fellow is very flawed, very grey character, so very selfish character. So అలాంటి ఒక మనిషి నేను ఎదిగితే చాలు అనుకునే ఒక మనిషి ప్రయాణం సార్. అలాంటి జర్నీ, వాడి conflicts. So my interest towards Gangs of Godavari Started off with that. I really enjoyed Lankala Ratna in my head while I'm writing. So that's where it all started.
దీని ముందు ఒక ఫిల్మ్ అనుకున్నారు కదా, పెద్దపేట సంథింగ్, Powerpet.
Powerpet. అవును సార్.
ఏంటి అదేంటి కాన్సెప్ట్, ఎవరిని అనుకున్నారు, ఏమైంది అసలు అది?
అప్పుడు పవర్పేట ఆయనతో నితిన్తో చేద్దాం అనుకున్నది కదా సార్.
ఓ నితిన్తో.
అదే అప్పుడు ఆయన అదే ఏవో కొంచెం మాకు ఇవి బడ్జెట్స్ అవి ఇవి ఆ టైంలో వర్కౌట్ అవ్వలేదు, అందుకని సో తర్వాత దీనికి.
ఓకే. కానీ దీనికి కూడా మీరు ఆల్మోస్ట్ శర్వా గారిని, రాశి గారిని అనుకున్నారు, బట్ ఏంటి ఆ కాన్ఫ్లిక్ట్స్ ఏంటి?
అవును సార్. అంటే ఆయనకి అదే సార్, ఆయన కొంచెం టైమింగు, ఆయన వేరే సినిమా కమిట్మెంట్స్ అవి ఉన్నాయి, దానివల్ల లేట్ అవుతుంది అంటే ఆయనకి నేను చెప్పాను. ఏమండి ఇలా అంటే చేతు లేదు హ్యాపీగా చెయ్యి అని ఆయన కూడా చాలా పాజిటివ్గానే ఇచ్చారు.
ఓకే ఓకే. అండ్ నిజమే కదా, ఒక స్టోరీ ఎవరి దగ్గర వెళ్ళాలో ఆ స్టోరీ డిసైడ్ చేస్తుంది అంటారు, నిజమే కదా?
ఏమోనండి, ఎండ్ ఆఫ్ the day ఏంటి అంటే it will take it own course. So it ended up with me and Vishwak.
మరి రాశి గారు ఎందుకు అంటే, రాశి గారు కూడా చాయిస్ ఎందుకు మార్చాల్సి వచ్చింది?
అంటే నేను అనుకున్నప్పుడు రాశి గారు అంటే ఆయన అనుకున్నప్పుడు వాళ్ళిద్దరికీ బాగానే ఉంటుంది, అంటే పెయిర్గా వీళ్ళిద్దరూ ఫ్రెష్గా ఉంటారు, వీళ్ళ ముగ్గురు సార్, అంటే anjali గారు, నేహ అండ్ విశ్వక్.
ఓకే. సరే, అయితే మీరేమైనా రాసుకునేటప్పుడు ఒకటి ఫాలో అవుతారా? ఈ రూల్స్ అనేవి ఉంటాయి కదా, స్క్రీన్ ప్లేకి రూల్స్ లేదంటే స్ట్రక్చర్స్, ఇలాంటివి ఏమైనా ఫాలో అవుతుంటారా యాజ్ అ డైరెక్టర్గా?
సార్ అంటే ఇప్పుడు see, if you ask me right from the story, 4 act structures ఇవి I have read all that, been there, done that. But end of the day sir, when you are writing a film, first you need to be honest of what is the kind of story that I want to tell. Okay, రాస్తున్నప్పుడు మనకు ఆ కథే ఒక మిడ్ పాయింట్ వస్తుంది, ఆ కథే మనకు ఒక ల్యాండింగ్ ఇస్తుంది, this film will end here అనేది.
Okay
so మధ్యలో అంతా మనం anyway you will build around it. But there is no doubt హ్యాపీగా అందరూ అవి చదివితే you will have a fair enough idea.
okay
But if you want to break that also, you need to know that.
okay okay.
Yeah,
So అది బ్రేక్ చేస్తే ఇంకో కొత్తగా కనిపిస్తుంది స్టోరీ, అంతేనా?
అంతే కదా సార్. ఇప్పుడు మీరు మీ గ్రేటెస్ట్ బ్రేకింగ్ ఇది చెప్తా, రంగ్దే బసంతే ఉంది సార్. ఇంటర్వెల్ ఎక్కడ ఉంటుంది సార్? మాధవన్ను సోహా అలీ ఖాన్ ఇద్దరు ముద్దు పెట్టుకుంటుంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ పైన పాడుతుంటే అవుతుంది.
అవును.
ఫిలిం ఎక్కడ స్టార్ట్ అవుతుంది సార్? పుస్తకం, ఆ అమ్మాయి మా తాతగారు రాసిన పుస్తకం అని తీయడం దగ్గర మొదలవుతుంది.
ఓకే.
ఎండ్ పాయింట్ ఎక్కడికి అవుతుంది సార్?
మాధవన్ ఇదంటే చనిపోయిన తర్వాత వీళ్ళు ఒక యాక్ట్ తీసుకుని అక్కడికి వెళ్తే ఇది చేసేయడంతో ఎండ్ అవుతుంది. So if you break as an act, what is an act? అక్కడ ఓపెన్ చేసినప్పుడు పుస్తకం రంగదే బసంతి ఆ అమ్మాయి చదవడం మొదలు పెడితే ఒరిజినల్గా ప్లాట్ పాయింట్ ఇంట్రెస్ట్ ఏంటి, చదువుతున్న పుస్తకంలోంచి ఆ అమ్మాయి చూసిన రియాలిటీ ఏదో హిట్ అయ్యి అది స్ట్రాంగ్గా ఉండి అక్కడ ఒక కాన్ఫ్లిక్ట్ రావాలి, ఇంటర్వెల్ పాయింట్ దాని మీద ఉండాలి. దేని మీద వేస్తారు సార్? ఒక బ్యూటిఫుల్ మెలడీ సాంగ్ వస్తుంటే దాని మీద వేస్తారు. అంటే యాక్ట్ని ఎంత బ్రేక్ చేశారు, దాని ఎడిట్ ప్యాటర్న్ కానీ ఇది కానీ ఫెంటాస్టిక్.
Did you find అంటే అలాంటిది ఇంకేమైనా తెలుగు ఫిలిమ్స్లో కానీ అలాంటి బ్రేక్ చేసిన సినిమాలు మీరు ఏమైనా అబ్జర్వ్ చేశారా?
ప్యాటర్న్గా కాదు కానీ సార్, ఎవరి కాళ్ళకి ఒక స్ట్రక్చర్ ఉంటుంది కదా సార్. ఒక్కొక్క story it takes its own course of structure. Care of Kancharapalem అలా చాలా ఇష్టం. లాస్ట్లో థర్డ్ యాక్ట్లో తప్ప మీకు అక్కడ వరకు మనం will be just looking at their lifes.
అలా
But మీకు ఫస్ట్ యాక్ట్, సెకండ్ యాక్ట్ అన్ని యాక్ట్లు ఇచ్చే ఇంపాక్ట్ థర్డ్ యాక్ట్లో ఇస్తారు. సో ఎవ్రీబడి హ్యాస్. అయితే for me that was a revelation when I saw it.
Okay,
It was a beautiful. చూసారా మీరు చంద్రశేఖర్ రెడ్డి గారు అయితే ఫెంటాస్టిక్.
చూసా అయితే నేను.
అలా everybody has their own mark sir in one or the other way when they make it. Yeah
ఇవి కమర్షియల్ ఫిలిమ్స్లో ఇలాంటివి బ్రేక్ చేయడం కుదురుతుంది అంటారు? ఇప్పుడు కమర్షియల్ డైరెక్టర్స్ మన సోకాల్ చెప్పే సుకుమార్ గారు కానీ రాజమౌళి గారు కానీ వాళ్ళు బ్రేకింగ్ చేస్తున్నారు అనిపిస్తుందా వాళ్ళ ఫిలిమ్స్లో?
you know sir, ఒకటే చెప్తున్నాను సార్, అసలు అంటే టు బీ వెరీ ప్రిసైజ్ నేను చెప్పేది ఏంటి అంటే, okay, for all your acts learn about it, do it, but when you are writing it, write with utmost sincerity, finish it, then that story will have its own acts.
అంటే అట్లీస్ట్ Okay,
So that will tell you sir. మీకు ఇంకా ఒక నాకు అనిపించింది చెప్తాను సార్. అదేదో చాలా తక్కువగా అంటారు కమర్షియల్ సినిమాలు అని ఇది చెప్పే ఉంటాయి కదా సార్. సార్ నేను ఒక డిఫరెంట్ స్టోరీతో డిఫరెంట్ అప్రోచ్తో ఎవరన్నా పీపుల్ నుంచి వావ్ అనడం ఈజీ, కానీ మీరు చెప్పే అదే సుకుమార్ గారు, రాజమౌళి గారు, త్రివిక్రమ్ గారు, పూరి జగన్నాథ్ గారు, వాళ్ళు మనకి తెలుసున్న అన్ని బీట్స్ అలా ఉంచి అలా చూపెట్టి మళ్ళీ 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 ఒక సినిమాని హిట్ కొట్టడం అంటే అది ఎంత కష్టమైన పని sir.
నిజం.
That is very difficult.
But ఎందుకు సార్ సేమ్ జోనర్నే ఫాలో అవుతున్నారు? We know this all the stories, మనకి ఏం జరుగుతుందో తెలుసు. అంటే అఫ్కోర్స్ ఒక స్టోరీ తీసుకుంటే మెయిన్గా ఒక 6 సర్కిల్స్ చుట్టే తిరుగుతాయి. Man versus man, man versus nature, man versus women, ఇట్లా ఎంతకు మించి ఇంకేం కొత్తగా చూపించలేం వాళ్ళ వాళ్ళ సంఘర్షణ.
Right. అవును అవును
ఇప్పుడు మీరు అన్నట్టు మహాభారతం పాయింట్ కోర్ పాయింట్ తీసుకొని చూపించారన్నారు, ఇవే. కానీ మీరు అన్నట్టు సంథింగ్ ఇంకా డిఫరెంట్గా ఆ కమర్షియల్ డైరెక్టర్స్ కూడా చూపిస్తే బాగుందని ఫీలింగ్ ఉంటుంది కదా.
సార్.
వాళ్ళు greatest directors that Telugu cinema has produced. ఈరోజు ఇండియా మొత్తం మన కేసు చూస్తుంటే మీరు మాట్లాడుతున్న ఆ మనుషులే తీసుకెళ్ళింది సార్.
అవును అవును అవును.
మీరు నమ్మరు sir, if we are going to Bombay now, మేము ఇంతకు ముందు వెళ్ళాం కదా, 2014లో వెళ్ళాను, 18 అప్పుడు వెళ్ళాను. ఈరోజు తెలుగు డైరెక్టర్ అంట అంటే నాకు ఇస్తున్న రెస్పెక్టు, నాకు ఇస్తున్న రిసెప్షను బాంబేలో మామూలుగా లేదు.
ఓకే.
వాళ్ళు మన ఎంత బాగా చూస్తున్నారంటే, అంటే బా మీరయ్యా తెలుగు సినిమా, అది మనం చేసిందే ఉంది, వాళ్ళు చేసిన వాళ్ళే కదా సార్. వాళ్ళు చేసిన దానివల్ల మా అందరికీ అంత గౌరవం వస్తుంది sir. They have taken to Telugu cinema to another level. I'm proud that I'm part of this fraternity.
Trivikram గారి రోల్ ఏంటి అసలు ఈ ఫిల్మ్కి? అంటే ఏమైనా ఆయన?
అన్నీ ఆయన. I made a short film before this film, how this is going to look. Short film కాదు, షార్ట్ సీన్స్ కొన్ని. అవి చేసిన తర్వాత సార్ దగ్గరికి వెళ్ళాను, సార్ ఇలా చూపెట్టాను, it's small 7 minute thing. చూశారు, ఆయనకి బాగా నచ్చింది. ఏంటి చైతు అన్నారు, ఎవరికి బాగుంటుంది అన్నారు. అంటే విశ్వకి బాగుంటుంది సార్ అన్న. ఆయన నాగవంశీ గారితో మాట్లాడారు, నాగవంశీ గారు విశ్వకి ఫోన్ చేశారు. ఇమీడియట్గా నెక్స్ట్ డే వెళ్ళాను, కథ చెప్పాను, ఓకే అయిపోయింది. That's how it started.
అచ్చా అచ్చా, ఓకే ఓకే ఓకే. ఆయన అంటే స్క్రిప్టింగ్లో కానీ ఏమైనా హెల్ప్, అంటే at least ideas throughout idea raise చేయడం కానీ డిస్కషన్స్ కానీ ఏమైనా అయ్యా?
సార్ ఆయన దగ్గర అంత ఫార్మల్గా ఏమి ఉండదు సార్. నాకు అదేదో ఓవర్ the table అలా కూర్చుని అలా ఏమి ఉండదు సార్. వెళ్తాను, నాకు ఏమైనా డౌట్ వస్తే అడుగుతాను, సార్ ఇది ఏం చేయొచ్చు సార్ అంటాను. అవునా ఇది ఇలా చేయి అంటారు, లేదా సార్ నాకు ఇది ఇది చేయనా ఇది చేయనా అంటాను, లేదా టైటిల్ ఇది పెట్టినా ఇది పెట్టినా అంటాను, సార్ పోస్టర్ ఇదే ఏది పడితే అది. నాకు ఏమన్నా నా మనసులో ఒక భయం వచ్చిందంటే ఫస్ట్ అడుగుతాను, దానికైనా నన్ను కామ్ చేసి నాకు సొల్యూషన్ ఇస్తారు అంతే.
ఓకే. కళ్యాణ్ గారితో ఫిలిం ఎప్పటి నుంచో చేయాలని ఉందని అన్నట్టు విన్నాను నేను.
సార్ ఇష్టం సార్, విపరీతమైన లైక్, చాలా కోట్లాది మందిలాగే నాకు కూడా, నేను పెద్ద ఫ్యాన్ని, నాకు ఇష్టం.
మేబీ కలిసి ఉండొచ్చు, నాకు తెలిసి చాలాసార్లు కలిసి ఉండొచ్చు మీరు. నాకు నార్మల్గా అదే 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 అంటున్నా.
నా లాస్ట్ సినిమా ప్రొడ్యూసర్ కదా సార్, కలిసి ఉండొచ్చు. నా లాస్ట్ సినిమా ప్రొడ్యూసర్ తెలుసు సార్ కళ్యాణ్ గారు. యా
ఏంటి రియాక్షన్స్ ఏంటి ఆయనవి లాస్ట్ ఫిలింకి ఏదైనా?
సార్, నేను ఆయన ముందు ఉంటే నేను ఫ్రీజ్ అయిపోతూ ఉంటాను సార్. నేను ఎక్కువ మాట్లాడను, నాకు విపరీతమైన ఇష్టం వల్ల ఏమో ఆస్టక్ ఉంటాను కదా సార్. నేను ఆయన చూస్తుంటే నేను ఆస్టక్ అయిపోతాను. యా సీరియస్గా నా రియాక్షన్ అదే. శ్రీకాంత్ గారు మాట్లాడవయ్యా అన్నప్పుడు కూడా నాకు ఆ ఆస్టక్ ఫీలింగ్ ఉంటుంది సార్.
ఓకే ఓకే. రాసుకున్నారా ఏమైనా కథలు ఆయన గురించి ఏమైనా జస్ట్ ఒక త్రో లైన్ లాగా ఏమైనా అనుకున్నారా?
ఇలా ఇలా అని ఏం అనుకోలేదు, కానీ సార్ ఆయనతో చేస్తే ఒకే ఒక్కళ్ళంటే చెయ్యాలి సార్.
ఓకే, అయిపోతారు కదా, సీఎం అయిపోతారు మరి ఒకవేళ.
అవ్వాలి సార్, బాగుంటుంది కదా వాళ్ళకు. He's very honest man no sir. అలాంటి పొలిటీషియన్స్ ఉంటే మన అందరికీ బాగుంటుంది.
సో విశ్వక్ వరకు వస్తే ఏ కైండ్ ఆఫ్ యాక్టర్ విశ్వక్ మీరు అబ్జర్వ్ చేసినప్పుడు, ఆయనతో వర్క్ చేసినప్పుడు, యాక్టర్స్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ మెంటాలిటీస్ ఉంటారు.
Fantastic
ఈయన ఏ కైండ్ ఆఫ్ చెప్తే పట్టుకునే రకమా, లేదంటే ఇంప్లిమెంట్ చేసే రకమా, లేదంటే ఆ మూడ్లో ఉండే రకమా? మీరు ఒక వేరియబిలిటీ చెప్పగలిగితే ఆయన ఏ కైండ్లో జోనర్లో చెప్పగలరు?
sir, he's a fantastic performer. రేపు మీరు సినిమా చూసిన తర్వాత చెప్తారు, నిజంగా చాలా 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 honest performer. He is very true to Lankala Ratna. And
నాకు ఎందుకు ఎక్కువ సింహాద్రిలో ఎన్టీఆర్ గారు కనిపించారు కొంచెం ఆయన దానిలో, కొన్ని షేడ్స్లో, కొన్ని సీన్స్లో, షార్ట్స్లో. అంటే
బట్ నాకు ఆ లుక్స్ అది నాకు తెలియదు కానీ, but once you come into this world of Gangs of Godavari, you will fell in love with this man. Lankala Ratna మిమ్మల్ని ఏడిపిస్తాడు, మిమ్మల్ని నవ్విస్తాడు, మిమ్మల్ని ఏడిపిస్తాడు, మీకు ఆడి మీద కోపం వస్తాయి. నాకు యూజువల్లీ వాల్టర్ రిస్కంది స్టీవ్ జాబ్స్ చదివారా book biography?
Steve Jobs చదవలేదు.
And I was reading it, I got that feeling he's a fantastic writer. ఆయన ఇప్పుడు ఎలన్ మస్క్ మీద కూడా రాసింది ఆయనే, వాల్టర్ రిస్కన్ అని ఫెంటాస్టిక్ రైటర్.
ఓకే.
సో అది చదువుతున్నప్పుడు I always used to have this feeling, I was in love with this man, I was hating him, but yet నేను తన కోసం I'm rooting for him. ఇవన్నీ. So all this with Lankala Ratna you will feel.
అచ్చా, ఓకే. మీరు ఏడీగా వర్క్ చేస్తారన్నారు కదా sir, if I'm wrong, ఏఏకి ఇంకే ఫిలిమ్స్కి వర్క్ చేశారు ఏడీగా?
అవును sir. దీనికి సార్ అప్పటికి నేను డైరెక్టర్ అయిపోయాను కదా.
కాదు, ఇంకేమైనా ఫిలిమ్స్కి వర్క్
కాదు సార్, అసలు నేను పనిచేసినవి ఎక్కడ సార్, మా యువత పరశురామ్ గారి దగ్గర, ఆ తర్వాత ఇదేంటి ఆ సినిమాకి పాటలన్నీ రాసాను.
పరశురామ్ గారు. కానీ దాంతో పని చేస్తూ మీరు సాంగ్స్ కూడా లిరిక్స్ రాశారు.
ఆ సినిమాకి నేను అసిస్టెంట్ డైరెక్టర్ కూడా ఆయన దగ్గర పనిచేశాను.
ఓకే.
మా సుధీర్ గారితో స్వామిరారా, అదే యువత, ఆంజనేయులు, సోలో వరకు పరశురామ్ గారితో పనిచేశాను సార్. ఆ తర్వాత మన అక్కడే రోహిత్ ఆయన పరిచయం, నారా రోహిత్ గారు.
ఓకే
అదే ఆ సినిమాకి పనిచేసినప్పుడే నాకు సినిమా ఇచ్చారు, రౌడీ ఫెలో.
ఓకే ఓకే ఓకే. అచ్చా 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 అచ్చా, ఓకే. అలా.
సో అలా మన రైటింగ్ డిపార్ట్మెంట్లో కొన్ని పనిచేశాను. మా సుధీర్ది స్వామిరారాకి చీఫ్ అసోసియేట్ సార్, అది నా లాస్ట్ సినిమా.
నైస్. సో అయితే అండ్ చాలా మటుకు కొంతమందికి తెలిసి ఉండొచ్చు, మీరు లిరిసిస్ట్గా ఎక్కువ తెలుసు, డైరెక్టర్గా కన్నా ఒక 1% లిరిసిస్ట్గా ఎక్కువ తెలుసు.
అవును అవును అవును, లేదు వన్ కాదు, చాలా ఎక్కువ అలాగే తెలుసు.
అంటే
మీరు చాలా సటిల్గా చెప్పారు కదా.
సో ఎలా సార్ అంత వండర్ఫుల్ లిరిక్స్ రాశారు? కొన్ని సాంగ్స్ అయితే ఈవెన్ దో ఇప్పటికీ నేను మర్చిపోలేని సాంగ్స్ అయితే మీరు అందించారు.
నాకు నిజంగా తెలియదు సార్.
నేను కొన్ని రాసుకున్నాను, if possible ఒక వన్ లైన్ దాని గురించి ఏమైనా సాంగ్ బ్యాక్ అండ్ స్టోరీ చెప్పగలిగితే చెప్పండి.
గుర్తుంటే చెప్తాను సార్ తప్పకుండా.
యా ప్లీజ్. పిల్ల జమీందార్ తలబడి సాంగ్ నేను ఎప్పుడూ లోలో ఉన్నప్పుడు వింటూ ఉంటాను, ఎందుకంటే మంచి లిరిక్స్ అవి, it motivates people.
అవునవును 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 అవును అవును
How it comes అంటే ఈ కైండ్లో వచ్చింది అది, ఏమైనా రాసిన ఏమైనా స్టోరీ ఉందా?
సార్. నాకు బాగా గుర్తు, అశోక్ గారు ఆ డైరెక్టర్, ఆయన sir urgent sir urgent sir urgent sir అన్నారు. నేను ఎస్ఆర్ నగర్ మన అదంటే మన అమీర్పేట జంక్షన్ ఉంటుంది కదా సార్, ఆ జంక్షన్లో ఆ లెఫ్ట్లో కారు ఆపుకుని కూర్చుని అప్పటికప్పుడు అంటే కంగారు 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 కంగారుగా అమ్మో ఇప్పుడు టైంకి ఇవ్వాలని రాసిన పాట సార్.
అవునవును అవును. అరే
అందుకనే అది నా గురించి నేను రాసుకున్నా ఫస్ట్, ఈ కంగారు ఇప్పుడు అవగొట్టు కావాలి, అందుకనే తలబడు కలబడు నిలబడు పోరాడే యోధుడు చాలు అని మీ అందరికన్నా ముందు నాకు నేను ధైర్యం చెప్పుకున్నా, ఇప్పుడు ఈ పాట ఫినిష్ చేయాలని.
సో ఈ ఇంకొకటి ఇష్క్ సాంగ్స్ సార్, ఒక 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 ట్రెండ్ సెట్ చేసిన సాంగ్స్ ఒక 1-2 years అయితే ఆ బజ్ని ఇప్పటికీ మర్చిపోలేరు.
అవునవును అవును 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 అవునండి అవును. నాకు పెద్ద బ్రేక్ ఆ టైంలో నాకు బాగా గుర్తు. ఆ తర్వాత ఏడాదిన్నరలో నేను 350 పాటలు రాశాను సార్ ఇష్క్ తర్వాత. ఇష్క్ నా 107దో 6దో పాట. ఆ ఏడాదిన్నరలో అసలు ఊపిరాడేది కాదు, ఎందుకంటే వరుసగా నాకు గుర్తు ఇష్కు, సోలో, పిల్ల జమీందార్, ఓ my friend అన్నీ ఒకసారి రిలీజ్ అయ్యాయి, అన్నీ హిట్ అయ్యాయి. సో that was అన్నిటికీ నేనే.
గురువు గారు కూడా బాగా రాశారు మీరు, అలవైకుంఠపురం, ఓ my God, దాని స్టోరీ అని చెప్పగలరా?
అవునవును, ఆ రాశాను ఫస్ట్, ఆ రాశాను సార్. ఆలో అదే మేఘాలలో యువరాణి తానే, అనసూయ కోసం.
అనసూయ కోసం.
అవును, ఏముంటుంది సార్ మా గురువు గారితో, అది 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 I can't put it in words sir, it's a beautiful experience అంత.
నాకు చంద్రమోహన్ రంగాలో ఒక డైలాగ్ చాలా ఇష్టం సార్, అది రియల్ లైఫ్కి బాగా కనెక్ట్ అయినట్టు అనిపిస్తుంది. లైక్ మీలా ఉండడం ఇష్టం కానీ నాలా ఉండడం అవసరం అని.
అవును, మనందరికీ అదే కదా సార్. మనం ఎవరినో చూస్తాము, భలే ఉన్నాడురా అనిపిస్తుంది, లేదా ఆడు భలే పని చేస్తున్నాడురా అనిపిస్తుంది, లేదా ఆడు ఇంకోటి ఏదో చేస్తూ ఉంటాడు. అవన్నీ వాడికి కరెక్ట్ సార్. వాడిని చూసి అవన్నీ మనం అనుకరించాము అంటే అయిపోతాం. సో మా sir, I always believe that we fight for our voice, we fight for our existence, we fight for one more better day for all of us.
This is all about life, is all about hope. ఈ రోజు కన్నా రేపు బాగుంటుంది. అలా బాగోదని ఎవడన్నా చెప్పాడంటే అందరం అన్ని మానేసి కూర్చుంటాం.
యువన్ గారు ఏంటి అసలు కంప్లీట్, నాకైతే యువన్ గారు మెలోడీ ఓకే, కానీ ఆయన బీజిఎమ్స్ కూడా సూపర్గా ఇస్తారు. కొన్ని ఫిలిమ్స్ వండర్ఫుల్గా ఇచ్చారు యువన్ గారు, అంటే like mass mass BGMs. But pick చేసుకోవాలని ఎలా అనిపించింది థాట్ యువన్ గారే?
పుదుపేట, మన ధూల్పేట, Dhanush Selvaraghavan గారిది.
Okay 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 okay
నాకు అది పిచ్చి సార్ అసలు. అందులో ఆయన స్కోర్ కానీ, ఆయన ఇది కానీ, ఇంటెన్సిటీ కానీ, so that was always back of mind. తెలుగులో చాలా రోజులు అయింది సార్ సినిమా చేసి. సో it's great time, మనకి కొంచెం టైం ఇస్తారు కానీ తీసుకున్నాం. But fantastic background score sir, you will see it. Yuvan Vishwaroopam, mind blowing sir.
okay, అంత బాగా స్కోర్ ఇచ్చారంటారు.
ఓ పిచ్చెక్కిది సార్.
సో ఫైనల్గా what next? ఇది అయిపోద్ది, రిలీజ్ అయిపోయిన వెంటనే ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా, ఇంకొకటి ప్లానింగ్ అనేది ఉంటుంది కదా.
రాసుకోవడంలో చాలా ఉన్నాయి సార్, ఏవేవో మాట్లాడుతున్నారు అందరూ, ఉన్నాయి, జరుగుతున్నాయి. Once it's concrete I tell you.
Sir, ఇప్పుడు సార్ ఒక టైంకి మీరు ఒక దగ్గరికి వెళ్ళి ఒక హీరోకి కథ చెప్పేటప్పుడు ఎట్లా రన్ అవుద్ది మీ మైండ్? వాళ్ళని ఒప్పించడానికి ఏం ట్రై చేస్తారు, ఎట్లా ఆ ప్రాసెస్ ఎలా?
అక్కడేం ట్రై చేయను సార్, అసలు అక్కడేం ట్రై చేయను. కథ ఏమనుకుంటున్నానో స్ట్రైట్గా కథ చెప్పేస్తా అంతే. అక్కడ ఎందుకంటే సార్ ఇంటెంట్ కథలో ఉండాలి సార్. మనం నిజాయితీగా వెళ్ళామా, కథ చెప్పామా, అంతవరకే. అసలు ఇంకా తర్వాత ముందు అవి ఏమి ఉండవు సార్. ఆ తర్వాత వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనే దాన్ని బట్టి అన్నీ ఉంటాయి కదా సార్.
ఈ ప్రాసెస్ని ఎట్లా మేనేజ్ చేస్తారు? అంటే ఒక కథ మనం చెప్పేటప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేసే టైం గ్యాప్ ఉంటుంది కదా, ఆ లో కానీ ఆ టెన్స్ కానీ అది
నేను నా చేతుల్లో లేనివి, నా కంట్రోల్లో లేనాట్ల గురించి అసలు ఆలోచించాను సార్.
నిజంగా
నేను చేయలేను కదా సార్.
అవును, కానీ ఎక్కువ మనం ఆలోచిస్తాం కదా, అదే థింక్ చేస్తూ ఉంటాం. It will be like
అంటే నాకు అవన్నీ నిజంగా తెలియదు కానీ సార్, అందరిలాగా ఏముంటుంది సార్, బాగా ఒక చిన్న టెన్షన్ ఉంటుంది, వర్కౌట్ అవుతుందా, వర్కౌట్ అవుతుంది. కథ చెప్పేటప్పుడు ఎప్పుడు ఎగ్జైట్మెంట్ ఏంటంటే అవతల మనిషిని చూస్తూ ఉంటాం కదా, మీ రియాక్షన్ ఎనర్జీ. కానీ 90% అంటే విశ్వక్ చాలా పోకర్ ఫేస్తో వింటాడు, అస్సలు తెలియనివాడు, అస్సలు తెలియనివాడు.
అంటే తెలియనదా బయటికి? Okay okay,
కథ చెప్తున్నాను సేపు నచ్చుతుందో తెలియదు, నచ్చుతుందో తెలియదు. కాకపోతే బై the time అలాగే అన్నా నేను నాకు నచ్చింది, నేను ఈవినింగ్ చెప్తాను. అవి ఎవరైనా స్టాండర్డ్గా ఫస్ట్ ఒకసారి వచ్చిన తర్వాత వాళ్ళకే అవుతుంది అంతే.
super, thank you so much sir. ఈ gangs of godavari మీకు ఒక మంచి బూస్టప్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you.
So that's it guys, this is RJ Mahi signing off.
Taste Daily. Taste the Daily.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.